మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కిందకి రాకుండా చూసుకోవే, లేదంటే మళ్ళీ వాళ్ళిద్దరూ గదిలో ఉండగా తాళం వేసినా వేస్తాడు, ఆ శృతి ముందు మన పరువు పోతుంది అని చెప్పనేసరికి సరే అత్తయ్య నేను చూసుకుంటానులే, మీరు టెన్షన్ పడకండి అనగానే సరే వెళ్ళు, వాళ్ళకి పాలు అవి కాచి తీసుకురాను కానీ అన్నీ రెడీ చేసి పెట్టేశాను అత్తయ్య అనగానే సరే సరే అయితే నువ్వు తప్పుకో, మో రోహిణి వాళ్ళు తీసుకొస్తారనగానే ఇవన్నీ చేయడానికి నేను కావాలి కానీ వాళ్ళని గదిలోకి పంపించడానికి మాత్రం నేను అక్కర్లేదు, మా రూమ్ కూడా కావాలి కానీ నేను అవసరం లేదు అంటూ మీనా తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అంటున్నావు అనగానే ఏ వినబడింది కదా ఏమంటున్నానో అంటూ ఇంక వెళ్ళిపోయేసరికి నువ్వు ఎన్ననుకుంటే నాకేముందిలే అనుకుంటూ ప్రభావతి కాస్త వాళ్ళిద్దరినీ గదిలోకి పంపించి డోర్ క్లోజ్ చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ జీవితాన్ని పంచుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే బాలు బాలు అంటూ గబగబా హా సురేష్ కాస్త ఇంటికి వస్తాడు. ఏంటన్నా ఇలా వచ్చావు అనగానే నీతో ఒక విషయం అర్జెంటుగా మాట్లాడాలి బాలు, కొంచెం బయటికి వస్తావా అని చెప్పనేసరికి ఏమైందన్నా అని చెప్పాను కానీ ఒక్కసారి బయటికి రా బాలు అని చెప్పనేసరికి బయటికి కాస్త తీసుకువెళ్తాడు. నన్ను క్షమించు బాలు, ఆ రోజు నువ్వు ఇంటికి తీసుకొచ్చినప్పుడు నా కుటుంబం గురించి నేను ఆలోచించి నీ చెల్లెలి జీవితం నాశనం కాకుండా కాపాడలేకపోయాను. కానీ ఇప్పుడు నాకు తెలిసిన విషయం నీకు చెప్పకపోతే నా చెల్లెల్లాంటిదే కదా తను కూడా, తను బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను అని చెప్పి ఇంకా ఇంతకీ ఏం జరిగిందన్నా, నువ్వెందుకు దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు, అయిపోయిందేదో అయిపోయింది కదా, ఇప్పుడు ఎన్ననుకున్నా ఏమనుకున్నా పెళ్లి జరిగిపోయింది కదా, అయినా నా చెల్లెల్ని వాడు బాగానే చూసుకుంటున్నాడంట, కోపం నా మీద కానీ నా చెల్లెల మీద కాదు కదా అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారా అలాగని అనగానే నా చెల్లెలు మౌనికానే చెప్పిందన్నా అని చెప్పనేసరికి మీ చెల్లెలు మౌనిక చెప్పింది అబద్ధం బాలు, మీ చెల్లెల్ని వాడు తెగ టార్చర్ పెడుతున్నాడంట, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఒకరు పని చేస్తున్నారు, వాళ్ళు నీ గురించి తెలీదు, నార్మల్గా నన్ను కలిసినప్పుడు నేను అడిగాను, అడిగితే వాళ్ళు చెప్పారు ఆ పిల్ల పాపం అనవసరంగా ఇంట్లోకి వచ్చింది, ప్రతి క్షణం ఈ సంజుగాడు నరకం చూపిస్తున్నాడు, ఇంకా అవి పారబోసి ఇవి పారబోసి పని మనిషి కంటే హీనంగా చూస్తున్నాడు, ప్రతి క్షణం కేకలు వేయడం గసురుకోవడం ఇదే పని వాడికి, వాడికి వేరే పనే లేదు, పాపం మా పిల్ల ఎంత సున్నితంగా ఉందో బెదిరిపోతుంది అంటూ చెప్పేసరికి ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే లేదు లేదు బాలు, అతను చెప్పింది యాజ్ టీజ్గా నీకు చెప్పాను, నువ్వు మీ చెల్లెల్ని నువ్వే కాపాడుకోవాలి, ఆ రాక్షసు నుంచి కాపాడుకునే బాధ్యత నీది అంటూ ఇక్కడ మాట్లాడుతూ ఉంటే వీళ్ళ మాటలు కాస్త అప్పుడే శృతి ఇటు రవి ఇద్దరు కూడా బయటకు వస్తున్నప్పుడు వింటారు, విన్న వింటారు కానీ ఏం మాట్లాడరు. బాలు లోపలికొచ్చి రాన్నా చెప్పన్నాను కానీ నేను చెప్పలేను బాలు, నీకు మాత్రమే చెప్పగలను అని చెప్పి వాడు వెళ్ళిపోతాడు. ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. అక్కడ మౌనిక మౌనిక పరిస్థితి బాగోలేదు నాన్న, దయచేసి మౌనికాని ఇంటికి తీసుకొచ్చేద్దాం నాన్న, ఆ పెళ్ళి వద్దు ఏమి వద్దు, పెడాకులు చేసేద్దాం నాన్న, ప్లీజ్ నాన్న, అక్కడ చెల్లి కష్టాలు పడుతుంది నాన్న అని చెప్పనేసరికి ఏంట్రా మళ్ళీ మొదలెట్టావేంటి, అక్కడ మౌనిక సంతోషంగానే ఉందనే కదా ఇక్కడ అంతా హ్యాపీగా ఉన్నామనగాని అదంతా మన భ్రమ, మౌనిక హ్యాపీగా లేదు, తను కావాలనే అబద్ధం చెప్పింది నాన్న, మౌనికాని తీసుకొచ్చేద్దాం నాన్న అనగాని ఏంట్రా మళ్ళీ కొత్త పాట పాడుతున్నావు అని చెప్పనేసరికి ఎందుకంటే బాలు చెప్పేది మీరు ఎందుకు నమ్మ నమ్మడం లేదు, ఆ సంజు ఎలాంటి వాడో నాకు తెలుసా ఆంటీ, అసలు ఆ సంజు మంచివాడు కాదు, బాలు పడుతున్న బాధ మీకు అర్థం కావట్లేదా, ఒక్క చెల్లెలు కష్టాల్లో ఉంటే బాలు ఎంతలా రియాక్ట్ అవ్వాలో అంతకు మించి రియాక్ట్ అవుతున్నాడు, ఒక చెల్లెల్ని కాపాడుకునే బాధ్యత అన్నకు ఎంత ఉండాలో అంత బాలుకుంది, ఇలాంటి అన్నయ్య దొరకడం మౌనిక అదృష్టం, అదేంటి మీరు అసలు బాలుని అర్థం చేసుకోరు అని చెప్పాను కానీ నువ్వు చెప్పు డబ్బుడమ్మా వాడు మంచివాడు కాదు కదా అనగాని అదే చెప్తున్నాను కదా బాలు, అసలు వాడు మంచివాడు కాదు. మీకో విషయం చెప్పనా, మీనా గారు నన్ను ఒకరోజు రెస్టారెంట్ దగ్గర కాపాడారు అని ఆ న్యూస్లో చెప్పారు కదా, ఆ రెస్టారెంట్ దగ్గర నాకు నా మీద యాసిడ్ పోయాలని ప్రయత్నించింది ఎవడో తెలుసా, ఈ సంచుగాడే అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటంటే, వాడు మాస్క్ పెట్టుకున్నాడు కదా అని మీకు అనుమానం రావచ్చు, వాడు బాగా నాకు తెలుసు, వాడు మాట నేను విన్నాను, వాడు నా దగ్గరికి వచ్చి నన్ను కాదని రవిగాన్ని పెళ్లి చేసుకుని నువ్వు ఎలా సంతోషంగా ఉంటావో చూస్తానంటూ నా మీద యాసిడ్ చెయ్య యాసిడ్ పొయ్యాలని చూశాడు అని చెప్పనేసరికి మరి ఈ విషయం అప్పుడెందుకు చెప్పలేదనగానే చెప్తుంటే మీరు ఎక్కడ విన్నారా అంటే నా మాట విన్నారా, అయినా మేమొచ్చేసరికే పెళ్లి జరిగిపోయింది కదా, ఇంకా మేమొచ్చి ఏం చేస్తాము, ఏం చెప్పగలుగుతాము, మా చేతుల్లో ఏముందని చెప్పగలుగుతాం, మొత్తం చేసు మౌనిక జీవితం సర్వనాశనం చేసేశారు, వెనక ముందు ఆలోచించుకోకుండా డబ్బు గురించి ఆశపడి మీ కూతురు జీవితాన్ని నాశనం చేశారు కదా ఆంటీ. నిజంగా బాలు చెప్పిందే మంచిది, బాలుయే మంచిగా ఆలోచించాడు, గొప్పగా ఆలోచించాడు, అలాంటి బాలుని తప్పు పడుతున్నారా? చూడండి బాలు, మీకు నేను ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తాను, ఆ సంజు నుంచి మన మౌనికాని మనం కాపాడుకోవాలి, ఏం చేసైనా సరే ఆ సంజు చేతుల్లో మన మౌనిక జీవితం నాశనం అయిపోకూడదు. చూడండి మామయ్య, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఆ సంజు మంచివాడు కాదు, మీకు కనిపించేంత మంచివాడు కాదు. ఆ నీలకంఠం ఆ సంజు ఇద్దరు కూడా పరమ దుర్మార్గులు, కావాలనే నాటకమాడి మీ ముందు మంచివాళ్ళుగా నటిస్తూ ఇంకా ఎంతో గొప్పగా మౌనికని చూస్తున్నట్టు చెప్తారు. కానీ నిజానికి మౌనిక చాలా బాధల్లో ఉందనగానే చూడమ్మా శృతి, మీకు ఏం తెలుసో ఏం తెలీదో నాకు తెలీదు. ఫస్ట్ నేను ప్రభావతి అయితే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తాం. సిచ్యువేషన్ ఏదైనా కొంచెం తేడాగా ఉన్నా మౌనికను అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాం, అర్థమవుతుందా అని చెప్పనేసరికి నేను వస్తాను నాన్న అనగానే వద్దురా నువ్వు రావద్దు, నువ్వు వస్తే అక్కడ ఏదో ఒక గొడవ జరుగుతుంది అనగానే సరే మీరు వెళ్ళండి, అయితే మీరు వెళ్ళండి, ఇప్పుడే వెళ్ళండి అనగానే రా ప్రభా అని ఇద్దరు కూడా బయలుదేరతారు. వెళ్ళేసరికి రెండు చెల్లమ్మ రెండు బావగారు అంటూ లోపలికి తీసుకువెళ్తాడు నీలకంఠం. నీలకంఠం తీసుకెళ్లేసరికి సంజు కాస్త ఫోన్ మాట్లాడుతూ అటుగా వెళ్తాడు. వెళ్తూ ఉండడం చూసి అల్లుడు గారు అనగానే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఈలోపు మౌనిక కాస్త బయటకు వస్తుంది. కళ్ళు మొత్తం శుభ్రం ఎర్రగా మారిపోయి మొహం అంతా కందిపోయి ఇంకా చేతుల్లో అక్కడక్కడ రచ్చలు కూడా కనిపిస్తూ ఉండేసరికి ఒక్కసారిగా సత్యం ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏమైందమ్మా మౌనిక అని చెప్పాను కానీ ఏం కాలేదమ్మా ఏం కాలేదు, బాగానే ఉన్నాను నేనని చెప్పాను కానీ మరి నీ మొహం ఏంటి ఇలా పీక్కుపోయిందని కానీ నేను బాగానే ఉన్నాను అని చెప్పాను కానీ కొత్త వాతావరణం కదా చెల్లెమ్మ, ఇక్కడ వాటర్ అది పడలేదనుకుంటా, అందుకే మినరల్ వాటర్నే ఎక్కువ యూజ్ చేయమని చెప్తున్నాను నా కోడల్ని, ఇలా ముట్టుకుంటే చాలు అలా కందిపోతుంది, సున్నితంగా పెరిగింది, పైగా సెన్సిటివ్ కదా, కొంచెం అలానే ఉంటుంది. మా సంజు గురించి మీకు తెలుసు కదా, సంజు గురించి అన్నీ మౌనిక కూడా చెప్పాడులే, ఏమ్మా మౌనిక అని చెప్పాను కానీ అవును మామయ్య గారు అనగానే అదేంటమ్మా ఇంకా ఇక్కడే ఉన్నా వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పనేసరికి ప్రభావతి చేతిని వదలలేక వదలలేక వదిలి వెళ్తుంది మౌనిక. సత్యానికైతే అర్థమవుతుంది. ఇంకా ఇంటి దగ్గర బాలు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉండగానే మీరు బాధపడకండి అనగానే రవి అంటూ ఇంకా బాలు రవిని పట్టుకుని ఎంతగానో ఏడుస్తాడు. అన్నయ్య అని చెప్పనగానే నువ్వు బాధపడకన్నయ్య, మౌనికకేం కాదు, మౌనికకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను శృతి చేస్తాము, మౌనికని మనం కాపాడుకుందాం అన్నయ్య అని చెప్పాను కానీ నన్ను క్షమించరా, నిన్ను మౌని శృతిని తప్పుగా అర్థం చేసుకున్నాను అనేసరికి నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటన్నయ్య, నీకు కోపం ఉండొచ్చు, నీకు కోపం తగ్గి నాతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది, మౌనికని మనం కాపాడుకుందాం అని చెప్పి ఇంకా రవి అయితే అంటాడు. మరి అక్కడ మౌనిక పరిస్థితి చూసి వచ్చిన సత్యం ప్రభావతి మరి ఆ విషయాన్ని బాలుకి చెప్తారా, లేక బాలుకి అంతా బాగానే ఉందని చెప్తే మరి బాలుకి మౌనిక పరిస్థితి తెలిస్తేనే కానీ తను మౌనికాని కాపాడకుండా ఉండలేడు కదా. మరి మౌనిక జీవితాన్ని బాలు ఎలా కాపాడతాడు? సంజులో మార్పు వస్తుందా, లేక మౌనికకు సంజుకు డైవర్స్ ఇప్పిస్తారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.